నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదికి వచ్చినట్టు జగన్ సార్ చిటికైన వేల ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా రే సన్నాసి నర్సన్నాసి నాకు కొడాక నాలుగి చీలేస్తా మళ్ళీ పిచ్చి కుక్క ఎవరు పవన్ కళ్యాణ్ అనేవాడు వెళ్ళాలని మార్చడం కాదు నవ్వు పవన్ కళ్యాణ్ అనే సైతో మెదవకి చెప్తున్నాను రే సైతో నీకు నువ్వే ఎమ్మెల్యే కాలేదు నీ పార్టీలో ఒకడు కూడా లేడు ఆ ఇంట్లో ఇల్లాలు మాత్రం దత్తపుత్రుడి గారి ఇల్లు హైదరాబాద్ లోనే కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు మాత్రం ప్రతి మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు మారిపోతా ఉంటారు వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకొని నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చలేం నీకు చూపిస్తా పిఠాపురంలో నువ్వు ఓడిపోతున్నావు నువ్వు శాసనసభకు వెళ్లే నైతిక అర్హత నీకు లేదు భవిష్యత్తులో రాదు గుర్తుపెట్టుకో నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అయ్యా పీకే నువ్వు ఏమీ పీకలేవు ఓటర్లు బుద్ధి చెప్పారు బూతుల మంత్రిగా బిరుదు సంపాదించుకున్న నానిని నియోజకవర్గ ప్రజలు అసహించుకున్నారు కొడాలి నాని దోస్తు వల్లభనేని వంశీని గన్నవరం ఓటర్లు చీ కొట్టారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా నోరు పారేసుకునే రోజాను ఓటర్లు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు అంబటి రాంబాబు అవంతి శ్రీనివాసరావుకు ఓటర్లు తగిన బుద్ధి చెప్పారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలోనే ఒక సునామీని చూస్తున్నాం అధాపాతాలకి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు మా పార్టీ జనసేన కాదు నూట డెబ్బై సీట్లు పోసిన వైసీపీ కేవలం పదిహేను సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది ఇరవై ఒక్క సీట్లో పూర్తి చేసింది ఇరవై ఒక్క ఇరవై సీట్లు ఆధిక్యంగా ఉంది ఏపీలో కూటమి గెలుపు తప్పు పవన్ చెప్పిన పప్పు మాట ఏపీ రాజకీయ ముఖ చిత్రాన్ని విరదరాసింది

तेलुगू स्पीकिंग वेस्टर्न वॉस मिस्टर पवन कल्याण ये पवन नहीं ये आंधी है पावर स्टार बी सेट for some मेजर पावर प्ले इन आंध्र प्रदेश Kalyan popularly known as the power star and now his name can also give a 100% mandate in election he is power star kalyan